హలో అండి, ఒక చిన్న మినీ వ్లాగ్. ఇవాళ వచ్చేసి నా డే అనమాట. So my day September 7 is my birthday date అనమాట. సో నేను నా బర్త్డే రోజు ఏమేమి చేశాను, నా పిల్లలతో ఎలా స్పెండ్ చేశాను, సో ఏమేమి చేశానని ఫుల్ వీడియోతో చేశాను, తప్పకుండా వాచ్ చేసేయండి. సో ఇంకా మార్నింగ్ లేవగానే నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే వేసేసాను. ఇంకా మా చిక్కుగాడు అయితే నాతో పాటు అయితే లేచేసాడు. సో వాళ్ళు లేవగానే వాడికైతే మిల్క్ వంచిచ్చాను, వాడైతే తాగేశాడు. ఇంకైతే జున్నుగాడైతే ఇంకా నిద్ర లేదు. సో వాళ్ళు లేచేలోపు నేనైతే ఇడ్లీ చట్నీ అయితే చేసేసాను. ఇంకా వాడికి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టేశాను అన్నీ రెడీగా. ఇంకైతే టైం అవుతుంది కదా, వాడిని స్కూల్లో డ్రాప్ చేయాలి కాబట్టి నేను వచ్చేసి హెడ్ బాత్ చేసేసి ఇలా అయితే డ్రెస్ అయితే కొత్త డ్రెస్ వేసేసుకున్నా. సో మేము ఎప్పుడు కొత్త డ్రెస్ వేసుకున్నా కానీ కొంచెం పసుపు కుంకుమ పెడతాం. సో చిన్నప్పటి నుంచి అలవాటు, ఏ కొత్త బట్టకైనా ఇలా అయితే బొట్టు పెడతాము. సో ఈ టాప్ అయితే వేసుకున్నా. ఈ ఇయర్కి అయితే టాప్స్తోనే గడిపేశాను అనమాట. సో ప్రతి సంవత్సరం ఫ్రాక్స్ అలా అయితే వేసుకునేదాన్ని. ఇంకా వాడిని అయితే స్కూల్కి అయితే రెడీ చేసేసి వాడికైతే టిఫిన్ అయితే ఫీడ్ చేసేస్తున్నాను. ఇంక ఇడ్లీ చట్నీ అయితే తింటూ ఉన్నాడు వాడు ఇక్కడ. ఇంకైతే వాడికి సాక్స్ షూ అంతా వేసేసి రెడీ చేసేస్తాను. ఇక్కడ మా చిన్నోడు చూసారంటే వాడికి షూ కావాలంట, ఒకే ఏడుపు, షూ ఎత్తుకొని అయితే పరిగిస్తూ వెళ్ళిపోతున్నాడు. వీడు వెనకాలే పోయి షూ లాగడం, ఇద్దరికి రోజు ఇదొక రచ్చ అనమాట. సో చూసారా ఎలా కొట్లాడుతున్నారు షూ కోసం. ఇంక లాస్ట్కి అయితే షూ అయితే ఒకసారి వాడిని వేయించి అలా నడిపించి మళ్ళీ నాకు తెచ్చివురా షూ అంటే వాడు నాకైతే తెచ్చిచ్చేసాడు. ఇంకైతే ఇలా దేవునికి అయితే ఫ్లవర్స్ అయితే పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. సో ఇంట్లో ఇంకా యాపిల్స్ ఉంటే ఇంకా యాపిల్ నైవేద్యంగా పెట్టేసి దీపం అయితే వెలిగించుకునేసి దండం పెట్టేసుకున్నాను. బర్త్డే రోజు వచ్చిందంటే సో చాలా త్వరగా అయితే ఫినిష్ అయిపోతుంది కదా. బర్త్డే ముందు రేపు నాకు బర్త్డే అని చెప్పుకుంటాం, బర్త్డే అయిపోయాక త్వరగా అయితే బర్త్డే అయిపోయింది అనేది చెప్పుకుంటాం కదా. సో మీలో ఎంతమంది ఇలా చెప్పుకుంటారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. నేనైతే అలానే చెప్పుకుంటాను. ఇంక మా వాడు వచ్చేసి స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. నాకు వచ్చేసి హ్యాపీ బర్త్డే అమ్మ అని కిస్ చేసేసి వాళ్ళ తమ్ముడికి కూడా కిస్ చేసి ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయాడు. నేను వెళ్ళి డ్రాప్ చేసి వచ్చేసాను. ఇదే వాడి స్కూలు. ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయాడు. సో ఇంక వాడిని స్కూల్లో డ్రాప్ చేసి నేను ఇంటికి వచ్చేసి నేను మా వారు చిక్కుగాడైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో తిరుచానూరులో అమ్మవారి టెంపుల్ ఉంది కదా, కోనేట్ బ్యాక్ సైడు సుబ్రహ్మణ్య స్వామి, శివయ్య, నాగర్పమ్మ, వినాయకుడు టెంపుల్ అయితే ఉంది. ఇక్కడికి వచ్చేసి అర్చన చేయించుకొని మా వాడికి అయితే ఇక్కడ కౌస్ అయితే చూపించాను. వాడైతే ఎగురుతున్నాడు కౌస్ చూసేసి. ఇంకా అలానే ఇక్కడ సూర్య భగవాన్ టెంపుల్ అయితే ఉంది, అక్కడ కూడా వెళ్ళి అర్చన చేయించుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. సో టైం అయితే 10 అయిపోయింది. మా ఫ్రెండ్స్ అయితే కాల్ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ నేనైతే టిఫిన్ తిన్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వన్ అయితే స్కూల్కి వెళ్ళి తీసుకొని వచ్చేసాను. ఇంకా వాడు రాగానే షూలు షాక్స్ అయితే ఇప్పి వీడైతే బ్యాగ్ ఓపెన్ చేసి బుక్స్ అయితే బయట పెట్టేశాడు. సో ఆ రోజు వచ్చేసి మంగళవారం అనమాట. ఇంట్లో ఎవరు మేము నాన్ వెజ్ తినము, అందుకోసమని అన్నం, సాంబార్, చిక్కుడుకాయ తాలింపు, రసం అయితే చేశాను. ఇంకా అందరం అయితే తినేసి ఇంకా వాడికైతే హోంవర్క్ అయితే ఉనింది. ఇంక వాడితో పాటు కాసేపు అలా కూర్చొని హోంవర్క్ అయితే చేయించేసాను. జున్నుగాడు ఒక్కొక్కసారి స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ రాసేస్తాను, హోంవర్క్ ఫినిష్ చేసేవాళ్ళు అనేసి ఒక్కొక్కసారి అయితే హోంవర్క్ తీసుకొని రాసేస్తాడు. లేకపోతే ఈవినింగ్ నిద్రపోయి లేచాక ఒక 6కి అలా అయితే హోంవర్క్ రాస్తారు. ఇవాళ ఏమో మరి హోంవర్క్ అయితే రాసేస్తానన్నాడు. ఇంకా వారితో పాటు కూర్చొని వాడికి అయితే చెప్పించేస్తున్నాను. సో ఇంక ఇద్దరిని పడుకోబెడదాము అనేసి అయితే 2కి అలా పడుకుందామని పడుకోబెడితే అస్సలు పడుకోవట్లేదు. ఒకే ఆటలు, జుట్టు పెరగడం, చెవులు పెరగడం, కొరకడం, ఇలాంటి అల్లరి పనులు అయితే చేస్తున్నాడు మా చిన్నవాడు. సో చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. పిల్లలతో ఆడుతూ ఉంటే అసలు టైమే తెలియదు కదండి. 2కి ఆడామంటే టైం చూస్తే 4 ఉంటుందన్నమాట. సో పిల్లలతో ఆడితే ఇలానే ఉంటుంది. ఇక్కడ చూసారా మావాడు వేసి పెరకడం, నిద్ర పోనంటున్నారు అసలు అయితే. ఇంకా మళ్ళీ కొరకడం ఇలా అంతా చేస్తున్నాడు. ఇంకా మా చిన్నోడిని అయితే ఉయ్యాల్లో అయితే వేసి ఉంచాను. ఇంక 1 అవర్ అయితే పడుకున్నాడు. ఇంక మా పెద్దోడు కూడా పడుకున్నారు. ఇద్దరు అయితే 4:30కి అయితే లేచేశారు. మళ్ళీ ఎలా పడుకున్నా 2 అవర్సే పడుకుంటారు. ఇంకా మా హస్బెండ్ అయితే కేక్ ఆర్డర్ పెట్టున్నారు. కేక్ అయితే వచ్చేసింది. బర్త్డే అయితే ఖచ్చితంగా కేక్ ఉండాల్సిందే కదా. ఇంకా హ్యాపీ బర్త్డే ఢిల్లీ కుమారి అని అయితే నేమ్ అయితే రాసింది. సో బర్త్డే కేక్ ఎలా కట్ చేసామో వీడియో కంటిన్యూగా వాచ్ చేసేయండి. ఇలా అయితే మా ఫ్యామిలీతో సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా వారు వచ్చేసి హోటల్కి వెళ్ళి టిఫిన్ తినేసి వద్దాము అనేసి అయితే చెప్పారు. ఇక్కడ తిరుచానూరులోని ఆనంద్ భవన్ అయితే ఉంది. సో టిఫిన్స్ బాగుంటాయని ఇంకా ఫ్యామిలీతో అక్కడికి వెళ్ళి టిఫిన్స్ అయితే తినేసి వచ్చాము. ఇంకా మా చిక్కుగాని కూడా తీసుకెళ్ళాము. సో ఎప్పుడు వెళ్ళినా వాడిని ఇంట్లో వదిలేసి వెళ్తాము. సో వాడు హ్యాపీగా జాలీగా ఫీల్ అవుతాడనేసి తీసుకెళ్ళాను. చూసారా, టిష్యూ పేపర్స్, స్పూన్స్ అన్నీ ఎత్తి ఆడడమే అనమాట. ఇంక మా వారికి అయితే ఫుల్ కోల్డ్గా ఉంటే సూప్ తాగుతాను అనేసి సూప్ అయితే తీసుకున్నారు. చాలా బాగుంది సూపు. ఇంకా అలానే చిల్లీ బరోటా అయితే ఒకటి పెట్టుకున్నాము. ఇది వచ్చేసి నా ఫేవరెట్. సో చాలా బాగుంది యమ్మీగా. ఇంకా మా చిక్కుగాడు అయితే కొంచెం కొంచెం పెడుతున్నాను, వాడు కూడా తింటున్నాడు యమ్మీగా. ఇంకా అలానే మేము ఎప్పుడు బయట వెళ్ళినా కానీ రోటీలు అయితే మిస్ అవ్వము అనమాట. ఇంకా రోటీ అయితే తీసుకున్నాం, చాలా మెత్తగా అయితే ఉన్నాయి. అలానే పన్నీర్ కుర్మా తీసుకున్నాం, రోటీ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా మా పెద్దోడికి వచ్చి ఇవంతా ఏమొద్దంట, ఆయనకు ఓన్లీ పన్నీర్ రైస్ కావాలంటే ఇంకా పన్నీర్ రైస్ అయితే ఆర్డర్ పెట్టాము. అది ఇంకా లేట్ అయిపోతుంది, తింటరా తింటరా అంటే వాడైతే అసలు వద్దంటున్నాడు. పన్నీర్ రైస్ కూడా వచ్చేసింది. సో పన్నీర్ రైస్లో ఏం చేశారంటే ఆనియన్స్ ఇవి ఉంటాయి కదా గ్రీన్ కలర్వి, అవి వచ్చి ఫుల్గా అయితే మిక్స్ చేస్తున్నారు. అవి చూసేసి నాకొద్దు నాకొద్దు అని అంటున్నాడు. ఇంక బలవంతంగా మొబైల్ ఇచ్చి సాంగ్స్ పెట్టించి ఇంకా రైస్ కాసేపు అది తినిపించాను. ఇంకా మా వాడైతే రైస్ కావాలన్నాడు చిన్నోడు, వాడికి కూడా కొంచెం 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 అయితే ఇలా ఫీడ్ చేశారు. యమ్మీగా అయితే తినేశాడు. ఏం చేసినా ప్రతి ఒక్కటి కూడా చాలా యమ్మీగా ఉండింది. సో చాలా నచ్చింది, టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుండింది. వచ్చేసి బిల్ అయితే పే చేసేసి ఇంకా మా అత్త అయితే రాలేదు. సో ఆమె కోసం కొన్ని ఐటమ్స్ పార్సల్ అయితే తీసుకునేసి ఇంకా లాస్ట్లో టీ అయితే తాగేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో అన్నీ తిన్నాక కంపల్సరీ టీ ఉండాలి కదా. మా పెద్దోడు వచ్చి నాకు కావాలి అన్నాడు. వాడికి వచ్చేసి గ్లాస్లో, నేను వచ్చేసి గిన్నెలో ఇలా అయితే తాగేసి ఇంకా పార్సల్స్ తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. బర్త్డే రోజంతా ఇలానే తిరగడం, పిల్లల్ని స్కూల్లో వదలడం, పిల్లలతో స్పెండ్ చేయడం మొత్తం ఇలానే గడిచిపోయింది. ఇంకా మా కిడ్స్ వచ్చి ఇలా ఫ్రంట్లో కాసేపు అయితే ఇలా ఆడుకున్నారు. ఇంకా పార్సల్ తెచ్చి మా చిన్నోడు వచ్చి మా అత్తకి ఇస్తున్నాడు ఇందా అనేసి. సో ఆమె అయితే చాలా సంతోషపడింది. ఇంకా నా పిల్లలతో నా బర్త్డే రోజంతా ఇలా అయితే గడిచింది. ఇంటికైతే వచ్చి ఇంకైతే నిద్రపోయేసాము. వీడియో కానీ నచ్చి తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియో వస్తా.